ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. జై హనుమాన్. మంగళహారతి హనుమ పూలహారతి, పవనసుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. మంగళహారతి హనుమ పూలహారతి, పవనసుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. పవనసుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. నిత్యం నీ భక్తి సాగరంలో మేముంటాము, సంకీర్తనలతో మేము సంబరాలు చేస్తాము. కర్పూర హారతి పట్టి నిన్ను కొలుచుకుంటాము, కరుణించి కాపాడయ్య ఓ వీర హనుమయ్య, కరుణించి కాపాడయ్య ఓ వీర హనుమయ్య. మంగళహారతి హనుమ పూలహారతి, పవనసుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. పవనసుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. పాలకాయలు కొట్టి నీకు మొక్కులు మొక్కి పరమాన్నాలతో నీకు పండుగలు చేస్తాము. లోకానా నీ భక్తి చాటి నీ దాసులమైతము, తనివి తీరని పాద సేవలేమో చేస్తాము. తనివి తీరని పాద సేవలేమో చేస్తాము. మంగళహారతి హనుమ పూలహారతి, పవనసుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. పవనసుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. మా పండుగ పూజలు నీవందుకో స్వామి, మా పాప కర్మలను పోగొట్టు మా స్వామి. మా ధరణి అంజన్న నువ్వు కాపాడవయ్యా, కరుణ చూపవయ్యా అంజన్న నీవు, కరుణ చూపవయ్యా హనుమయ్య నీవు. మంగళహారతి హనుమ పూలహారతి, పవనసుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. మంగళహారతి హనుమ పూలహారతి, పవనసుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. పవనసుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి.